అరవిందా కాటన్ వస్తుంది, ఫోర్ eighty పడుతుందండి షర్ట్ వచ్చి.
Okay okay
Aravinda Aravinda cotton అండి, four eighty పడుతుంది షర్ట్ వచ్చి.
okay
ఇదే హోల్సేల్ కాబట్టి అండి. ఇదే retail అయితే సెవెన్ ఎయిటీ ఎయిట్ హండ్రెడ్ ఉంటుందండి.
okay
తాడితోట తొంభై ఐదు నెంబర్ ఇది. నాగేశ్వర గారి షాప్ అంటే ఎవరని చెప్తారు. మనం పట్టి ఇప్పుడు పట్టుకెళ్ళింది ఎలా ఉంటుందో పది సంవత్సరాలు అదే క్లాత్ అలాగే ఉంటుంది.
okay.
Stitch వస్తుంది షర్ట్ అంతా.
ఇప్పుడు మనకి జీన్స్ ఎలా ఆ టైప్ అంటారే, చాలా డిఫరెంట్గా ఉంది.
అష్టండి ఇలా సాగుద్ది. ఏ జత జత ఇలా స్టిచ్ ఇచ్చేస్తాను.
చూస్తున్నారు కదండి, మనం చూస్తుండగా ఇలాగా సెట్ చేసి అయితే ఇచ్చేస్తున్నారు అన్నమాట.
కాకి తీసురమ్మా, కాకి తానం తీసురా,
ఇలా హోల్సేల్గా అయితే తీసుకెళ్ళిపోతారు.
ఆ బాక్స్ తీసి బయట పెట్టి. Giza cotton Giza cotton shirting Gwalior pant అండి, రెండు కలిపి.
okay
ఈ షర్ట్ ప్యాంట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది మేడం మీకు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను రాజమండ్రిలోని పార్వతి టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నానండి. ఇక్కడ మనకి all branded shirting and suiting cloths అయితే హోల్సేల్ అండ్ రిటైల్గా అయితే లభిస్తాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి M G W C complex, Rajahmundry, Tadithota, shop number ninety five.
Okay. ఏంటి సార్ అంటే మెన్స్ వేరేనండి ఇక్కడ?
ఓన్లీ మెన్స్ వేరే మేడం, అదంతా హోల్సేల్.
మెన్స్ వేర్ అంటే రెడీమేడ్ వేరేగా ఉంటుంది, క్లాతింగ్.
రెడీమేడ్ వేరే, క్లాత్ వేరే అండి. క్లాత్ అన్నది బ్రాండెడ్ వస్తుంది, రెడీమేడ్ అన్నది వేరే ఐటమ్ అండి.
ఓకే ఓకేనండి. అంటే బయట షాపులతో పోల్చుకుంటే మనకి ఏమన్నా థర్టీ పర్సెంట్ అంటే మామూలుగా రిటైల్గా ఎవరైనా వచ్చి తీసుకున్నారనుకో
మనం థర్టీ పర్సెంట్ తేడా వస్తుంది హోల్సేల్కి రిటైల్. ఖాళీగా ఉంటే ఇచ్చేస్తాం మేడం, కాదని అన్నామండి.
ఇచ్చేస్తారండి. ప్యాంటు షర్టు మీరు మామూలుగా మ్యాచ్ చేసి ఇచ్చేస్తారా?
షర్టు టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి మా దగ్గర, రెండు కలిపండి.
ఓకే
అలాగే లెనిన్ షర్ట్స్ వస్తాయి టూ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి లెనిన్ షర్ట్ అండి.
ఓకే
అలా గిజా కాటన్ ఉంటుంది, లెనిన్ ప్రింట్లు ఉంటాయి, లెనిన్ చెక్స్ ఉంటాయండి, లెమన్స్ ప్యాంట్లు ఉంటాయి, ఓసీఎం ప్యాంటింగ్ ఉంటుంది, సిఆర్ఎం ఉంటుంది, ఆక్స్ఫర్డ్ ఉంటుందండి.
ఓకే
అన్ని బ్రాండ్లు మెయింటైన్ చేస్తాం. ఇదంతా లెనిన్ ప్లెయిన్, ఇదంతా లెనిన్ ప్రింట్లు మేడం అంతా.
ఓకే.
ఇది గిజా కాటన్ వస్తుందండి. ఇది
చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి అన్నీ. ఎక్స్ ఓకే, ఇందులో వచ్చేసి ప్రింట్.
ఇది లెనిన్ ప్రింట్ అండి. ఇది
ఓకే
ఇది రైమన్స్ ప్యాంటింగ్ అండి. రైమన్స్ అంటే బ్రాండెడ్ అండి.
ఓకే
ఇదంతా ఓసీఎం అండి, ఓసీఎం అండి ప్యాంటింగ్ ఇదంతా కూడా.
ఓకే అండి.
అరవింద కాటన్ అంటే బ్రాండెడ్ అండి. ఇంకా ఇదంతా కూడా గిజా కాటను. అన్ని బ్రాండ్లు ఉంటాయి మేడం మా దగ్గర, అన్ని బ్రాండ్లు ఉంటాయండి మా దగ్గర.
మొత్తం ఆల్మోస్ట్ ఎన్ని బ్రాండ్స్ ఉంటాయి సార్?
అన్నీ మనకి ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తారండి.
అన్నీ రీజనబుల్ హోల్సేల్ రేట్ ఇస్తామండి.
మనకి ఇందులో కలర్ కూడా చేంజ్ అయ్యి ఓకే.
మా దగ్గర పట్టుకెళ్ళి కస్టమర్లు అమ్ముకుంటూ ఉంటారండి. అదే రేటు మేము కస్టమర్ కూడా ఇచ్చేస్తుంటాం మనం.
మనకేంటంటే ఇక్కడ చాలామంది వ్యాపారస్తులు అయితే తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. అంటే మెన్స్ వేరు ఇప్పటి వరకు నేను తీయలేదు క్లాతింగ్లో. సో ఇందులో కూడా బ్రాండెడ్ ఉంటాయి, ఒకే చోట ఉంటాయని చాలామందికి తెలియదు కదా, అందుకని అయితే తీస్తున్నాను. మనకేంటంటే ఇక్కడైతే హోల్సేల్గా అయితే అమ్ముతారు. చిన్న చిన్న వ్యాపారస్తులు ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్ళి సేల్ చేసుకోవచ్చు. మనకి రిటైల్గా కూడా ఇస్తారు. అంటే మనకేంటంటే కొంచెం బిజీ లేని టైంలో వస్తే అదే ప్రైజెస్కే, హోల్సేల్ ప్రైజెస్కే ఇచ్చేస్తారన్నమాట.
రిటైల్గా కూడా ఇస్తామండి అన్నీ.
ఇవన్నీ ఇవే. ఓకే ఓకే.
చాలా బాగుంటుంది షర్ట్.
మనకి డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి.
ఈ విధంగా ఉంటుంది.
చూపిస్తున్న కలర్స్ ఇవి షేడ్ అవటం అటువంటి ఏమీ ఉండవు కదండి.
త్రీ ఇయర్స్లో పోతే రిటర్న్ తీసుకుంటామండి.
ఓకే, చూస్తున్నారు కదండి.
ఒక నెల రెండు నెలలుగా త్రీ ఇయర్స్ అండి. ఇదిగోండి, ఒక షర్ట్ షర్ట్ సంబంధం ఉండదండి, అంతా బ్రాండెడ్.
అవును, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి మనకు వచ్చేసి.
ఇది కూడా ఏమ్మా,
ఓన్గా ఇలాగ స్టిచ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి the best.
ఇదిగోండి White ఏమ్మా, వైట్ లేని కూడా ఇందులో తాను కూడా ఏమ్మా, కింద ఫ్రంట్ తాను కూడా ఇదిగోండి, చాలా బాగుంటాయండి జీన్స్ మేడం అన్నీ కూడా మీకు న్యూ ఐటమ్ అండి.
ఇందులో డిజైన్స్ మాట ఇప్పుడు చూపిస్తున్నాయి అన్నీ. ఓకే,
ఇదిగోండి
చాలా బాగుంది షర్ట్ వచ్చేసి. అసలు డిజైన్స్ అయితే చాలా
అన్నీ కూడా న్యూ ఐటమ్ అండి అంతా.
ఇవన్నీ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అన్నమాట. అంత ఫ్లోరల్గా అసలు డిజైన్స్ అయితే అన్నీ బాగున్నాయండి.
ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం ఉండదు మేడం, తాను తాను మారిపోతుందండి.
ఓకే
ఏమో వైట్ ఏదోటి చూసారు జీన్స్ వైట్లో ఇంచుమించు సిక్స్టీ కౌంట్ నుంచి వన్ ఫిఫ్టీ కౌంట్ దాకా ఉంటుందండి మా దగ్గర.
ఓకే
సిక్స్టీ కౌంట్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ కౌంట్ దాకా జీన్స్ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి.
ఓకే. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట.
డిఫరెంట్గా ఉంటుంది.
ఒక్కొక్క క్లాతింగ్ వచ్చి మొత్తం మొత్తం అన్నమాట ఇవన్నీ వచ్చేసి.
షూటింగ్ తీసి మారిపోతుంది, తాను తానికి మారిపోతుందండి.
ఓకే
న్యూ ఐటమ్ వచ్చేస్తుంది.
ఓకే. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇవేనండి మొత్తం అన్నీ.
ఇవన్నీ ఇవ్వండి లేని ఇదిగోండి లేని ఇదంతాను ప్యూర్ లేలిని వస్తుంది ఇదంతాను.
కొన్ని అయితే చూపిస్తున్నమాట. ఓకే
లేలిలో ఫ్రంట్లు అన్నీ అన్నీ
ఓకే. ఇందులో డిజైన్స్ మాట ఇవన్నీ భలే ఉన్నాయి.
జీన్స్ మారిపోతాయండి, ఒకదానికి కూడా సంబంధం ఉండదండి. ఇది కూడా చూడండి,
కలర్ఫుల్గా ఉన్నాయి. ఓకే, చూస్తున్నారు కదండి.
ఒక నెల రెండు నెలలుగా త్రీ ఇయర్స్ అండి ఐటము. మాది హోల్సేల్గా బ్రాండెడ్ అండి అన్నీ కూడా.
బ్రాండెడ్ మాట. ఓకే,
ఇదిగోండి, ఆ షర్ట్ కా షర్ట్ సంబంధం ఉండదండి, అంతా బ్రాండెడ్.
చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి మనకు వచ్చేసి.
ఇది కూడా ఏమో
అంటే చాలా మంది ఓన్గా ఇలా స్టిచ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ షాప్ అండి ఇది వచ్చేసి.
వైట్ లెలిన్ దాన్ని ఇదిగోండి వైట్ ఏమా, వైట్ లెలిన్ కూడా ఇందులో తాను కూడా.
ఇందులో డిజైన్స్ మాట ఇప్పుడు చూపిస్తున్నాయి అన్నీ.
తోట తొంభై ఐదు నెంబర్ ఇది. నాగేశ్వర గారి షాప్ అంటే ఎవరైనా చెప్తారు. మనం పట్టి ఇప్పుడు పట్టుకెళ్ళింది ఎలా ఉంటుందో పది సంవత్సరాలు అదే క్లాత్ అలాగే ఉంటుంది.
ఓకే
ఎప్పుడు కూడా డ్యామేజ్ కానీ కలర్ చేంజ్ కానీ ఏం అవ్వదు.
ఓకే
ఈ నమ్మకానికి పేరు తొంభై ఐదు తాడితోట నెంబరు, తాడితోట షాపింగ్ నెంబర్ తొంభై ఐదు, నాగేశ్వర గారి షాప్ ఇది.
ఓకే అండి. ఎప్పుడు మీరు ఇక్కడే తీసుకుంటారా?
మేము ఎప్పుడు ఎక్కడ తీసుకుంటాం.
చెక్స్ వస్తాయండి ఇందులోను.
ఇవి వచ్చేసి డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి మనకి.
ఇది అరవిందా కాటన్ వస్తుందండి. ఫోర్ eighty పడుతుందండి షర్ట్ వచ్చి అరవింద.
Okay ఓకే
బిట్లు కూడా చూపిద్దాం. ఇదిగోండి, ఇదంతా అరవిందా కాటన్ అండి.
ఓకే
ఫోర్ ఎయిటీ పడుతుంది షర్ట్ వచ్చి. ఇదే హోల్సేల్ కాబట్టి అండి. ఇదే retail అయితే సెవెన్ ఎయిటీ ఎయిట్ హండ్రెడ్ ఉంటుందండి.
okay ఓకే. మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి.
బయట చాలా కాస్ట్ ఉంటుందండి హోల్సేల్ గురించి అండి.
ఇది ఏంటంటే హోల్సేల్ షాప్ కదా, మనకి ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారన్నమాట ఇవి వచ్చేసి.
ఇదిగోండి, ఓ దానికి కూడా సంబంధం ఉండదండి ఐటము, బ్రాండెడ్.
ఓకే, మనకేంటంటే డైరెక్ట్గా మన షాప్కి వస్తే ఇంకా చాలా కలర్స్ అయితేనే మో మోడల్స్ కూడా ఉన్నాయండి.
ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి.
అవన్నీ చూడటానికి అయితే ఉంటుంది. కొన్ని అయితే చూపిస్తున్నాము.
ఇదిగోండి, ఫ్రంట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి షర్ట్ వచ్చి.
ఇవి కూడా షర్ట్సేనండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇవి షర్ట్స్ అండి, ఫోర్ హండ్రెడ్ అండి. ఇది
ఓకే
షర్ట్ రేట్ అండి, షర్ట్ రేట్ అండి.
ఓకే
ఇది షర్ట్ ఫోర్ హండ్రెడ్ అండి. దీన్ని ఇందులోనే స్టిచ్ఫుల్ వస్తుందండి, స్టిచ్ వస్తుంది షర్ట్ అంతా
ఓకే. ఇప్పుడు మనకి జీన్స్ ఎలా ఆ టైప్ అంటారే, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇలా సాగుద్ది. ఇదిగోండి, లాస్ట్ తానులో మిగిలిన పీసులండి.
ఓకే
అవుతుందండి ఎవరికైనా సరే. ఇదిగోండి, ఇదిగోండి, ఇందులో బోల్ రేట్ ఉంటుందండి ఇదంతా.
అండి.
ఎంత లేనండి లాస్ట్ పీసులండి, తానులో మిగిలిపోయిన పీసులండి అన్నీ.
ఓకే,
ఇదిగోండి, ఇదిగోండి, ఇది కూడా లాస్ట్ పీసులండి అన్నీ. చాలా బాగుంటాయండి బ్రాండెడ్.
డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి.
డార్క్ తాను తీసురా.
ఓకే,
ఇదిగోండి, సిఆర్ఎం బ్రాండ్ అండి ఇది.
మనకి ఇందులో అయితే బ్రాండ్ కూడా చూపిస్తున్నారండి. ఓకే,
ఇదిగోండి ప్యాంటు, అంత బ్రాండ్ వేరుగా ఉంటుందండి మా దగ్గర అంతా. అన్ని బ్రాండ్లు ఉంటాయండి మా దగ్గర. వెళ్ళేటప్పుడు అన్నీ అదే కదండి ఏ జత కదా జత ఇలా సెట్ చేసి ఇచ్చేస్తాను.
మీరే సెట్ చేసేస్తారండి ఇవన్నీ?
ఎందుకంటే ఇలా సెట్ చేసి ఇచ్చేస్తా ఉన్నాను.
చూస్తున్నారు కదండి, మనం చూస్తుండగా ఇలాగా సెట్ చేసి అయితే ఇచ్చేస్తున్నారు అన్నమాట.
కాకి తీసురమ్మా, కాకి తాను తీసురా,
ఇలా హోల్సేల్గా అయితే తీసుకెళ్ళిపోతారు.
ఆ బాక్స్ తీసి బయట పెట్టు.
మనకి ఇది ఎంత కాస్ట్ పడుతుంది అని చెప్పొచ్చు అంటారా సార్?
జత కలిపి గ్వాలియర్ ప్యాంటు, షర్ట్ ప్యాంట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది మేడం మీకు. సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి.
సిక్స్ ఫిఫ్టీ అంటే ఇప్పుడు బ్రాండ్స్ అన్నారు కదా సార్, అన్నీ ఒకే.
Giza cotton, Giza cotton shirting, Gwalior pant అండి, రెండు కలిపి.
ఓకే,
అలా ఎవరికైనా పెట్టుబడి జతలే కావాల్సి ఇవ్వచ్చండి. మనం మేము సెట్ చెక్ చేస్తాం అలాగా.
ఇప్పుడు మీరే సెట్ చేసేసారండి. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ వీళ్ళే సెట్ చేసేసి ఇచ్చేసారు. ఇలా ప్యాకింగ్ అయితే తీసుకెళ్ళిపోతారన్నమాట హోల్సేల్గా.
కాకి టీచ్ కాకి కూడా తొమ్మిది జతలు కదా మేడం.
ఓకే,